శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారసింహాయ నమః. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి రోజున నృసింహ జయంతి. నారసింహస్వామి ప్రహ్లాదుని రక్షించడం, హిరణ్యకశిపుణ్ణి శిక్షించడం కోసం అవతరించడం జరిగింది స్తంభంలో నుంచి. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నేటి నుంచి సరిగ్గా 8వ రోజున నృసింహ జయంతి కావున ఒక సప్తాహ విధానంలో 7 రోజుల పాటు వరుసగా ప్రహ్లాద చరిత్ర నృసింహ వైభవము అనేటువంటి శీర్షికగా పోతన గారు రచించినటువంటి భాగవతంలోని నృసింహ వైభవాన్ని మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పూర్తిగా వచనంలో చెబుతాను, 1-2 ముఖ్యమైనటువంటి పద్యాలు కూడా చెబుతాను. సులభంగా అందరికీ అర్థమయ్యేటువంటి విధానంలో చెబుతాను. చక్కగా పిల్లలకు కూడా అర్థమయ్యేటువంటి విధానంలోనే తెలుసుకుందాం. అందరికీ కూడా ఈ యొక్క కథలు చెప్పి ఆ నృసింహానుగ్రహమును కలిగేలా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ నృసింహస్వామి అనుగ్రహంతో మనం ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఇది మొట్టమొదటి భాగము. అందరూ కూడా చక్కగా చివరి వరకు చూడండి. భక్తితో ఆ నృసింహుణ్ణి మనసులో తలుచుకుంటూ ధ్యానిస్తూ ఆ యొక్క స్వామి యొక్క చరిత్రను తెలుసుకుందాం. పూర్వం హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. అతని సోదరుడు అయినటువంటి హిరణ్యాక్షుణ్ణి విష్ణువు వరాహ అవతారంలో సంహారం చేసినాడు. ఎందుకు అంటే ఆయన భూమిని ఎత్తకపోయి సముద్రంలో ఉంచుతాడు. అదంతా కూడా ఒక పెద్ద కథ. అప్పుడు విష్ణువు వెళ్ళి వరాహ అవతారాన్ని ఎత్తి ఆ యొక్క హిరణ్యాక్షుణ్ణి సంహారం చేస్తాడు. అప్పటి నుండి ఈ హిరణ్యకశిపునికి విష్ణువుపై కోపం. ఎందుకంటే నా యొక్క సోదరుణ్ణి చంపాడు కాబట్టి ఎలాగైనా ఆ విష్ణువుని సంహరించాలి అని ఘోరంగా తపస్సు చేస్తున్నాడు. అత్యంత భీకరంగా తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేసి బ్రహ్మగారిని ప్రత్యక్షంగా ఉంచుకున్నాడు. తపస్సు చేస్తే బ్రహ్మగారు రావాలి, దేవతల యొక్క కర్తవ్యం. వచ్చిన తర్వాత కోరికలు తీర్చాలి. కోరుకున్నాడు. ఏం కోరిక కావాలో కోరుకోవా అని బ్రహ్మగారు అడిగితే ఈ యొక్క హిరణ్య కశిపుడు అడిగినాడు,
గాలింగుంభిని అగ్నినంభువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్గశ్రములన్ దమః ప్రబల భూరిగ్రాహి రక్షో మృగవ్యాలాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాలిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే
అన్నాడు. గాలిలో గాని, నేల మీద గాని, నిప్పుతో గాని, నీటితో గాని, ఆకాశంలో గాని, దిక్కులలో గాని, రాత్రి సమయంలో గాని, పగటి సమయంలో గాని, చీకట్లో గాని, వెలుగులో గాని, జంతువుల చే గాని, జల జంతువుల చే గాని, పాముల చే గాని, రాక్షసులు, దేవతలు, మానవులు మున్నగు వారితో గాని, యుద్ధంలో గాని, సమస్త అస్త్రాల చేత గాని, శస్త్రాల చేత గాని, దేని వలన కూడా నాకు మరణము లేకుండా వరమును ప్రసాదించు అని బ్రహ్మగారిని కోరినాడు. చూడండి ఎంత జాగ్రత్తగా కోరాడు అంటే దాదాపుగా ఇక సృష్టిలో ఉన్న ప్రతి దాంతోటి దేనితోటి కూడా నాకు మరణం లేకుండా
వరం కోరుకున్నాడు. ఇక తప్పదు కాబట్టి బ్రహ్మగారు ఇచ్చేసినాడు. తదాస్తు అన్నాడు, వెళ్ళిపోయారు. ఇక వరాలు వచ్చాయి కదా, ఆ వరగర్వంతో చెలరేగిపోయాడు హిరణ్యకశిపుడు. దేవతల మీద దండెత్తినాడు. అదేగా కోపం, దేవతల మీద దండెత్తితే ఆ వాళ్ళ ప్రభువైనటువంటి విష్ణువు వస్తాడనేది ఈయన యొక్క ప్లాన్ అనమాట. వెళ్ళాడు, అమరావతిని హస్తగతం చేసుకున్నాడు. అతడి ఆగడాలు తట్టుకోలేక ఆ యొక్క అష్టదిక్పాలకులను, నవగ్రహాలను తన యొక్క బానిసలుగా చేసుకున్నాడు. వీరి యొక్క ఆగడాలు తట్టుకోలేక అందరూ కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, నువ్వైతే వరాలు ఇచ్చినావు, వాటి గర్వంతో వాడు మమ్మల్ని హింసిస్తున్నాడు, మాకు దిక్కెవరు అని అడిగితే ఈ హిరణ్యకశిపుడిని అంతం చేసేది ఎలా అని దేవతలంతా మొరబెట్టుకుంటే ఆ బ్రహ్మగారు నాకు తెలియదయ్యా, నన్ను నా గురించి తపస్సు చేసినాడు, వరాలు ఇవ్వాలి కాబట్టి ఇచ్చినాను, విష్ణువు గారి దగ్గరికి వెళ్దామని అడిగితే అందరూ బ్రహ్మగారిని వెంటబెట్టుకుని విష్ణువు గారి దగ్గరికి వెళ్ళినారు. ఆర్తజన బంధువు అయినటువంటి విష్ణువు వారికి అభయం ఇచ్చినాడు. ఇచ్చి ప్రతి సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుంది. పరిష్కారము లేనటువంటి సమస్య ఈ సృష్టిలో ఉండదు. కాకపోతే మనం కాస్త ఓపిక పట్టాలి. ఆ సమస్యకు పరిష్కారం వచ్చే వరకు ఓపిక పట్టాలి. మన చేతిలో ఉంటే పరిష్కరించుకోవాలి, లేదంటే ఏం చేయాలి? ఓపిక పట్టాలని ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పి పాపం పండే వరకు వేచి చూడక తప్పదు. ఇతడిని సంహరించాలి అంటే అతడు కొన్ని తప్పులు చేయాలి. ఏమిటి?
శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు ధగిలినాయందు వాడెన్నడొలుగు నాడి హింసనుందు
అని కపటము లేని సాధుజనులతోనూ దేవతలతోనూ వేదాలతోనూ గోవులతోనూ బ్రాహ్మణులతోనూ ధర్మముతోనూ నాతోనూ ఎప్పుడైతే పట్టుబట్టి శత్రుత్వం వహిస్తాడో, సాధారణ శత్రుత్వం కాదే, అంటే ఏదో కొంతమంది వేదాలను దూషిస్తూ ఉంటారు, వేదాలు భగవంతుని కూడా దూషిస్తూ ఉంటారు, పట్టించుకోరు. కానీ పట్టుబట్టి సంహరించాలి అనే ఒక మొండి పట్టుదలతో, పెంకితనము అంటారు కదా, మొండితనము, తీరనటువంటి మూర్ఖత్వంతో ఎప్పుడైతే వ్యవహరిస్తాడో బ్రాహ్మణుల ఎడల కానీ ధర్మము ఎడల కానీ, అంటే ధర్మాచరణ చేసేటువంటి సాధువుల ఎడల కానీ గోవుల ఎడల కానీ, గోవులను హింసించిన పట్టుబట్టి అంటే సాధారణంగా ఏదో గడ్డి మీదకి వచ్చాయని అదిలించడం వేరు, అలా కాకుండా ఎక్కడ గోవు కనపడ్డా దానిని హింసించడమే ప్రధానమైనటువంటి కర్తవ్యం కాక మూర్ఖత్వంతో అసలు గోవు ఫోటో కనబడినా కూడా తట్టుకోలేనంత ఘోరమైనటువంటి స్థితిలో ఎవడుంటాడో అలాంటి స్థితిలో అసలు బ్రాహ్మణుడు అనేటువంటి పదాన్ని ఎత్తితేనే మండిపడేటువంటి స్థితిలోకి ఎప్పుడైతే వెళ్తాడో అప్పుడు ఎప్పుడైతే భగవంతుడు విష్ణు అనేటువంటి పేరు కనపడుతుందో అసలు ఆ పేరు కోసం వెర్రెత్తిపోతాడో అప్పుడు ఆ సమయంలో ఎప్పుడైతే సాధుజనుల తోడికి వెళతాడో, ఎవరైతే ఈశ్వరుణ్ణి పట్టుకొని ఏ యొక్క ఇతరులకు ఎటువంటి నష్టము చేయకుండా ఈశ్వరుణ్ణి మాత్రమే పట్టుకొని ఉండేవాడి దగ్గరికి ఎవడైతే వెళ్ళాడో, వాడి జోలికి వెళ్ళాడో ఆ సమయంలో నేను వాడు చస్తాడు. వాడి ఎందుకు ఆ ధర్మమే, వారు పట్టుకున్న ధర్మమే వారిని సంహరిస్తుందండి. ధర్మో రక్షతి రక్షిత అంటే ఇదేనండి. భగవంతుడు ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా వచ్చి మనల్ని కాపాడడు. మనం పట్టుకున్నటువంటి ధర్మమే మనల్ని రక్షిస్తుంది. మనం ధర్మాన్ని పట్టుకొని ఉంటే నిజంగా ఆ ధర్మమే భగవంతుని రూపంలో లేదా మరొక రూపంలో వచ్చి మనల్ని రక్షిస్తుంది. మనం ధర్మాన్ని పట్టుకోకుండా భగవంతుడు మనల్ని రక్షించలేదు అనడానికి హక్కు లేదు. కాబట్టి ఈ విధంగా ధర్మాన్ని పట్టుకున్నటువంటి ఈ కపటము లేని సాధువులతో కానీ, దేవతలతో కానీ, వేదాలతో కానీ, గోవులతో కానీ, బ్రాహ్మణులతో కానీ, ధర్మముతో కానీ ఎప్పుడైతే పట్టుపట్టి మూర్ఖత్వం వహించి శత్రుత్వం వహిస్తాడో, వాటిని నాశనం చేయాలని చూస్తాడో ఆ క్షణమే వాడు నశిస్తాడు, చస్తాడు అని చెప్పి, కాబట్టి అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండాలి. పాపం పండే వరకు వేచి చూడక తప్పదు అని వారిని ఓదార్చి, తప్పకుండా లోక రక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసి తీరదానని ప్రతిజ్ఞ చేసి దానికోసం కాస్త సమయం వేచి ఉండండి, వాడి బాధలు తప్పుకో, అప్పటి వరకు ఓర్చుకోండి అని దేవతలను ఓరడించి వారిని తిరిగి పంపించి వేశారు మహావిష్ణువుల వారు. ఆ తర్వాత మరి ఏ విధంగా విష్ణువు వాడు ఏ విధంగా ఎవరిని కీడు తలపెట్టినాడు, ఎందుకు విష్ణువు రావాల్సి వచ్చింది అనేటువంటి ఆ విశేషాలన్నీ కూడా, మరి ఈ వరాలన్నీ కూడా కోరుకున్నాడు, వీటికి తగ్గట్టుగా ఎలా వాటిని సంహరించాడు అనేటువంటి విషయాలన్నీ కూడా మన ముందు భాగాలలో తెలుసుకుందాం. ఆ నృసింహానుగ్రహముతో అందరికీ కూడా నృసింహానుగ్రహము కలుగుగాక. శ్రీనాథ్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.